హాయ్ గైస్, మీషోలో అయితే ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇలా వస్తుందని అసలు పిక్ లో ఎలా అయితే ఉందో అలానే వచ్చింది అనమాట.
సేమ్
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు కూడా ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గౌన్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట.
నెక్
ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చాయన్నమాట. మనకి హ్యాండ్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట.
ఇలా
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. గౌన్ మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అనమాట.
ఫ్లోరల్
బ్యాక్ సైడ్ చూస్తున్నారు, బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి మనకి ఫుల్ అయితే ఇచ్చాడు అనమాట.
కదా
ఫుల్ ఫ్లోరల్ డిజైన్ తో, ఫ్లవర్ డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అలాగే మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా ఫ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట.
అనమాట.
చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ చూద్దాం.
నెక్స్ట్
వేస్ట్ దగ్గర మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫుల్ గేర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లవర్ డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా అయితే గౌన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట.
ఉంది
ఇంకా నెక్స్ట్ వచ్చేసి దుపట్టా విషయానికి వస్తే చాలా బ్యూటిఫుల్ గా ఫ్యాబ్రిక్ తో చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంది.
కాటన్
ఫుల్ లెంత్ అయితే ప్రొవైడ్ చేశారు.
అనమాట.
చాలా కంఫర్ట్ గా అయితే ఉంది. ఇంకా నేను వేర్ చేసినప్పుడు కూడా వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు ఈ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ గౌన్ సెట్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అని చెప్పేసి మెన్షన్ చేశారు అనమాట.
అనమాట. డీటెయిల్స్
డీటెయిల్స్ లో ఎలా అయితే మెన్షన్ చేశారో మనకి డెలివరీ అయిన తర్వాత కూడా సేమ్ అలానే ప్యూర్ కాటన్ తో అయితే వచ్చింది. ఈ సమ్మర్ కి సూపర్ కంఫర్ట్ గా అయితే ఉంటుంది అనమాట.
అనమాట.
చాలా అంటే చాలా కంఫర్ట్ గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సైజెస్
సైజెస్ వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. సేమ్ పిక్ లో ఎలా అయితే ఉందో అలానే వచ్చింది అనమాట.
సేమ్
మీకు కూడా కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదా రీలీ నాకు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ డ్రెస్ కాస్ట్ విషయానికి వస్తే only eight twenty okay.
అండ్ Okay.
Bye bye, thank you for watching.